మంతంగి నువ్వు అటుండు సత్యనారాయణ అన్న నీవు కూడా. జోహార్ ఐలమ్మ గారికి, జోహార్ ఐలమ్మ గారికి, జోహార్ చిట్యాల ఐలమ్మ, జోహార్ చిట్యాల ఐలమ్మ, ఐలమ్మ నీ ఆశయాలను.
జోహార్ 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 జోహార్. సాధిస్తాం సాధిస్తాం. ఎవరైనా పేరు మిస్ అయి ఉంటే అందరూ కూడా ఇంకో దండను వేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
కానీ వాళ్ళు దిగి దబాబే.
సరే, మొగిలి మొగిలి వెంకటేశ్వర గారు, అది ఎక్కు నాగేశ్వరరావు ఎక్కండి.
హలో అండి. హలో సార్ చెప్పండి సార్. సార్ సార్ సరే.
జోహార్ ఐలమ్మ గారికి, జోహార్ చిట్యాల ఐలమ్మ గారికి, జోహార్ చిట్యాల ఐలమ్మ గారికి, వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు వీర ఐలమ్మ గారికి, జోహార్ ఐలమ్మ గారికి, ఐలమ్మ నీ ఆశయాలను, ఐలమ్మ నీ ఆశయాలను.
జోహార్ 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 జోహార్. సాధిస్తాం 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 సాధిస్తాం.
వర్ధిల్లాలి రజక వృత్తిదారుల సంఘం ఐక్యత, వర్ధిల్లాలి రజక వృత్తిదారుల సంఘం ఐక్యత, వర్ధిల్లాలి రజక వృత్తిదారుల సంఘం ఐక్యత.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి వర్ధిల్లాలి. శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆనాడు మనకి ప్రజాస్వామ్యయుతంగా ఆనాడు పోరాటం చెందినటువంటి ఆమె పోరాటమే స్ఫూర్తిగా తెలంగాణ సాయుధ పోరాటంలో పది లక్షల ఎకరాలను పంచిపెట్టినటువంటి వీరవనిత చాకలి ఐలమ్మ గారు. అట్లనే ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆమె పోరాట స్ఫూర్తితో ఈనాటికి కూడా బీసీ అణగారిన వర్గాల్లో ముఖ్యులుగా ఆమె స్ఫూర్తితో పోరాటం చేయడం అనేది జరుగుతూ ఉంది. అక్టోబర్ సెప్టెంబర్ పది నుంచి పదిహేడు దాకా తెలంగాణ సాయుధ పోరాటంలో మనం ఏ విధమైతే ఆమె స్ఫూర్తిని ఏడు రోజుల పాటు తెలంగాణ సాయుధ పోరాట వార్షికోత్సవంలో భాగంగా ప్రతి గ్రామంలో ఆమె పేరుతో ఇలా వార్షికోత్సవాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది.
గొప్పగా చేసుకున్నందుకు పెనుబల్లి మండల రజక సంఘం నాయకులకి, అదే కుల సంఘాల నాయకులకి, అన్ని పార్టీ నాయకులకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
దారుల సంఘం వివిధ కుల సంఘాల నాయకత్వాన జరుగుతున్నటువంటి కార్యక్రమానికి హాజరైన మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, ప్రధానంగా నూట ముప్పై సంవత్సరాలు ఆమె జీ మన మధ్య జన్మించి, అయితే ఆమె పుట్టిన తర్వాత ఒక చాకలి కుటుంబంలో కుట్టి పుట్టినటువంటి ఆవిడ భూస్వాములకు వ్యతిరేకంగా భూమి కోసం పోరాడినటువంటి వీరవనిత. ఎందుకోసం అంటే మనందరికీ తెలుసు, ఆనాడు నైజాం పరిపాలన సాగుతున్నటువంటి కాలంలో మన ప్రాంతం తెలంగాణ మొత్తం కూడా నైజాం నవాబు చేతిలో ఉంటే, కొంతమంది భూస్వాములు విష్ణూరు దేశముఖ్ అనేటువంటి ఒక దేశముఖ చేతిలో వేల ఎకరాల భూమి ఉంటుంది. ఆ భూమిని కౌలుకు చేసుకోవటం కోసం కొంతమంది చిన్న చిన్న రైతులకి కౌలుకిస్తారు. అయితే ఆ రైతులు పండించేటువంటి పంట పైన శిస్తులు వసూలు చేసి వాళ్ళు పంటలు మొత్తం కూడా భూస్వామి మళ్ళీ దండుకుపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. అట్లనే చాకలైలమ్మకు ఉన్నటువంటి రెండు రెండున్నర ఎకరాల భూమిలో తాను సాగు చేసుకుంటుంటే ఆ భూమిలో పండినటువంటి పంటని విష్ణూరు దేశముఖ్ అనేటువంటి భూస్వామి ఆ పంటను మొత్తం కూడా తోలుపోవటం కోసం, తాను ఎత్తుకుపోవటం కోసం ప్రయత్నం చేసినప్పుడు ఐలమ్మ ఆనాడు ఆంధ్ర మహాసభ ఉన్నటువంటి కమ్యూనిస్టుల నాయకత్వంలో ఆంధ్ర మహాసభ జరుగుతుంటే ఆ మహాసభలో పోయి తన గోడు చెప్పుకొని నాకు రక్షణగా నిలబడమంటే ఆనాడు ఉన్నటువంటి భీమిరెడ్డి నరసింహారెడ్డి నాయకత్వంలో ఇరివెండి గ్రామానికి మొత్తం కూడా రావటం జరుగుతుంది. నేపథ్యంలో తన ప్రాణాలు కూడా లెక్క చేయకుండా రోకల బండ పట్టుకొని ఆ భూస్వామికి వ్యతిరేకంగా విష్ణూరు దేశముఖుడు ఆగడాలని ఎండగడుతూ ఆనాడు బయలుదేరినటువంటి వీరవనిత చాకలి ఐలమ్మ. ఆ ఐలమ్మ నాయకత్వంలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వరంగల్ జిల్లా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి భూస్వాములు గుండెల్లో నిద్రపోయి భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసి వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో అన్నలకు అంబలు మోసి ఒడిశాలతో ఆనాడు ఉన్నటువంటి ముష్కరులైనటువంటి రజాకారులు కానీ, అట్లనే నెహ్రూ సైన్యాలు కానీ, అట్లనే భూస్వాముల సైన్యాలకి ఎదురొడ్డి ప్రాణాలొడ్డి కాపాడి తన భూమిని కాదు పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంది, ఈ అన్యాయం పైన నికరంగా నిలబడినటువంటి వీరవనిత చాకలి ఐలమ్మ. ఐలమ్మ అంటే ఒక వీరవనితే కాదు, మట్టిలో మాణిక్యం. ఆమె యొక్క ఆదర్శంగా తీసుకొని మనం కూడా రానున్న కాలంలో ఈరోజు ఈ పాలకులు అనుసరిస్తున్నటువంటి విధానాలపైన కూడా మనం కూడా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకోసమంటే వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నలభై ఆరు నుంచి యాభై రెండు వరకు జరగవచ్చు. కానీ ఈనాడు ప్రత్యేక తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణలో కూడా పేద ప్రజానీకానికి కావాల్సినటువంటి సదుపాయాలు కానీ, విద్య కానీ, వైద్యం కానీ, ఉండటానికి ఇల్లు కానీ లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితికి నెట్టబడుతున్నారు. కానీ కోటాను కోట్ల రూపాయల ఆస్తులు మాత్రం ఇలా కొంతమంది చేతుల్లో కబంధ హస్తాల్లోకి చేరుకుంటున్నాయి. అందుకోసం రానున్న కాలంలో భూస్వాములు మళ్ళీ పాలన సాగించే పద్ధతుల్లో తయారవుతున్నటువంటి రోజుల్లో మళ్ళీ మనం ఆమెను ఆదర్శంగా తీసుకొని ఈ పెరుగుతున్నటువంటి ధరలకు వ్యతిరేకంగా ఇలా ఉన్మాదం పెరిగిపోయి మన పైన రాక్షస పాలన అవలంబిస్తున్నటువంటి కేంద్ర పాలకుల పైన గొడ్డలు పెట్టుగా మనం చేయాల్సినటువంటి పోరాటాల్ని ముందుకు తీసుకుపోయే దానిలో, ఆ తెలంగాణ చరిత్రని కొనికబుచ్చుకునే దానిలో మనందరం భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కోరుకుంటూ ఆమె యొక్క జన్మదిన.
నూట ముప్పైవ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కుల పెద్దలకు, అన్ని రాజకీయ పార్టీ నాయకులకు, పోరాట కాలంలో నిజాం పాలనకు, భూస్వామ్య ప్రభువుల అణిచివేతకు వ్యతిరేకంగా నిలబడింది. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం ఆమె చేసిన తెలంగాణ సాయుధ పోరాటం ఎందరో మహిళలకు స్ఫూర్తినిచ్చింది. ఐలమ్మ పోరాట స్ఫూర్తి తెలంగాణ ఉద్యమకారులకు మార్గదర్శకంగా ఐలమ్మ పోరాటం ఈ తరానికి ఒక స్ఫూర్తి. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా నమస్కారం.
కార్యక్రమానికి వచ్చిన వివిధ సంఘాల కుల సంఘాల నాయకులకు, ఏ కులమైనా బీసీ నాయకత్వం ముందు అన్నీ అది సర్వాయి పాపన్నో ఐలమ్మ అనుకోండి, అంటే నా వ్యక్తిగతంగా మాట్లాడుతున్నా, వేరే వాళ్ళు ఏమనుకోవద్దు. అందరుగా కలిసికట్టుగా పనిచేసుకుంటే మనం అందరం కూడా ఈ తెలంగాణ పోరాట సాయుధ ఐలమ్మ అనే ఆశయాలను ముందుకు తీసుకొచ్చినట్టయింది. మనం వేరే వాళ్ళు ఇప్పుడు ఇక్కడ చాకలి ఐలమ్మ ఓన్లీ బాగా ముందు ముందుకు చేస్తారని నా ఆలోచనగా చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ
పుర ప్రముఖులందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. పద్దెనిమిది వందల తొంభై ఐదులో జన్మించి ఈ రోజుకి నూట ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తయినాయి మన ఐలమ్మ గారు జన్మించి. పంతొమ్మిది వందల నలభై ఆరు ప్రాంతంలో తెలంగాణ నిజాం పరిపాలనలో, హైదరాబాద్ సంస్థానం నిజాం పరిపాలనలో తెలంగాణలో జరిగినటువంటి దారుణ కాండాలకి చాకలి ఐలమ్మ గారే వృత్తి చాకరీ విముక్తి కోసం, భూమి కోసం, భుక్తి కోసం పోరాటంలో ముందడుగు వేసి ఆ రోజు నిజాం సైన్యాలకు వ్యతిరేకములు, పెత్తందారులు, గడీలకు వ్యతిరేకంగా పోరాటాలు జరిపి ఆమె చివరికి రైతు కూలీ సంఘం తరపున భూములు పంపకానికి తెలంగాణలో పది లక్షల ఎకరాల భూములు పంచడానికి ఆమె నాంది అయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అది మన తెలంగాణ రైతు కూలీ సోదరులందరికీ కూడా ఇవాళ గర్వకారణం అని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈరోజు తెలంగాణలో ప్రతి రైతు కూలీ కూడా సంతోషంగా సొంత కాళ్ళ మీద నిలబడి వ్యవసాయం చేసుకుంటున్నారంటే ఆ రోజు కడవెండిలో జరిగినటువంటి దొడ్డి కొమరయ్య గారి మరణం, తర్వాత చాకలి ఐలమ్మ గారు జరిపినటువంటి వీర పోరాటానికి మనం ప్రత్యేకమని చెప్పి తెలియజేస్తున్నాం. ఇరవై ముప్పై జయంతిని ఘనంగా జరుపుకున్నందుకు మరోసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ
జయంతిని జరుపుకుంటున్నాం. ఆమె బడుగు బలహీన వర్గాల యొక్క కృషి కోసం తన యొక్క సర్వశక్తుల్ని దారపోసి ఈ రోజున ఇలా ఈ బీసీలు, ఈ బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఇలా ఏకంగా తిరగగలుగుతున్నాం అంటే ఇలాంటి సాయుధ పోరాట యోధులు వీళ్ళందరూ ఉండబట్టే మనం ఈ రోజున ఈ యొక్క అన్ని కార్యక్రమాలను కానీ మనం అన్నీ చేసుకోగలుగుతున్నాం అంటే వారి యొక్క కృషితోటే మనం ఇదంతా సాధ్యమైంది. అలాగే మునుముందు కూడా వీరి యొక్క కార్యక్రమాలను మనం అందరం కూడా కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్తూ.
ఈరోజు చిన్న విన్నపం ఏంటంటే, పంతంగి చేయటం అందరూ మీరు అందరూ సహకరిస్తున్నారు. మరి పంతంగి అయితే ఇబ్బంది పడితే అర్థమవుతుంది. కానీ చిన్న విన్నపం ఏంటంటే, ఈరోజే ఒక ఐదుగురితోనే ఆరుగురితోనే ఒక కమిటీ వేస్తే ఇది మరింత ముందుకు పోద్ది అనేది నా అభిప్రాయం. రెండోది కూడా ఏంటంటే, మరి మరి సర్వాయి సర్దార్ పాపన్న విగ్రహం ఇక్కడ పెట్టడం జరిగింది. మరి అంబేద్కర్ విగ్రహం ఇక్కడ ఉంది. ఇది కూడా కొద్దిగా చిన్న బాధాకర విషయం అంటే ఇది మూసిపోయింది. వాడు విగ్రహం పెట్టడం తప్పుగా పెట్టాల్సిందే, విగ్రహం ఉండాల్సింది. కానీ మరి దీన్ని కొద్దిగా ఐ విగ్రహాలు ఈ సమాజాన్ని స్ఫూర్తి ఇచ్చిందని చెప్పారు కాబట్టి నేను పంతొమ్మిది మేము కూడా అనుకున్నాం, దీనికి ఒక కమిటీ వేసుకుంటే దీన్ని ఎట్లా ఏంటి అనేది బాగుంటుంది అనుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
చాకలి ఐలమ్మ గారి నూట ముప్పై జయంతి సందర్భంగా ఈ వివిధ సంఘాలు, రాజకీయ నాయకులు ఈ కార్యక్రమంకి హాజరయ్యారు. అదే ఐలమ్మ గారి జయంతి ప్రతి సంవత్సరం ఇలాగా జరుపుకోవాలని, ఈ ఐలమ్మ గారి జయంతి సందర్భంగా ఈ రాజకీయ నాయకులు, కొంత అధికార పార్టీ నాయకులు శాఖల వాళ్ళకి కిట్లు గత ప్రభుత్వాలు కూడా ఇచ్చాయి. ఎన్టీ రామారావు గారు ఇచ్చిండు, చంద్రబాబు గారు ఇచ్చిండు, కేసీఆర్ గారు కూడా ఏదో చేశాడు. ఈ ప్రభుత్వం కూడా శాఖలకి కిట్లు అనేది ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వీర వనితలు ఎందరో ప్రాణత్యాగాలు చేశారు. సర్దా మనం సర్వాయి పాపన్న దగ్గర నుంచి మన స్వాతంత్రం వచ్చే వరకు వీర వీరులు ఎందరో ఉరికంబాలకెక్కి తోటాల దెబ్బలకి బలైన వీర తెలంగాణ అని తెచ్చుకోవటం ఈ రోజున మనందరికీ సంతోషకరం. అంతేకాదు, మనకి స్వాతంత్రం వచ్చి మూడు సంవత్సరాలకి మన బంధవిముక్తులైన తెలంగాణ, ఈ తెలంగాణ విముక్తి పొంది విముక్తి తీసుకొచ్చిన మహానాయకుడు సర్దార్ వల్లభాయ్ పటేల్. మనం ఈనాడు తెలంగాణలో వల్లభాయ్ పటేల్ స్మరి.
నిజాం నవాబు ఆస్థానంలో కనీసం దున్నేవాడిదే భూమి అనే నినాదంతో ఈ భారతదేశంలో ఒక మహిళ తన త్యాగం, తన జీవితకాలం కూడా బాధలు అనుభవిస్తూ తెలంగాణ రైతాంగ పక్షాన హైదరాబాద్ నిజాం నవాబు ఆస్థానంలో ఉండబడే రజ్వీ, అప్పుడు ఉండబడే సైనికులు ఎన్నో ఇబ్బందులు గురి చేస్తే తెలంగాణ రైతాంగ పోరాటానికి వెన్ను చూపిన వీరవనిత చాకలి ఐలమ్మ. అదే సమయంలో చాకలి ఐలమ్మ పోరాటం చేసే క్రమంలో నువ్వు మహిళవి, నిండు గర్భిణివి, తన ఎనిమిది నెలల కడుపు ఉంటుంది. తెలంగాణ ఉద్యమ పోరాటాలు చేయాలి అంటే ఒక పద్నాలుగు వందలు పద్నాలుగు అడుగుల చిన్న గొయ్యి ఉంటుంది. ఆ గొయ్యి దూ దూకితేనే నువ్వు పోరాటానికి అర్హురాలు అని చెప్తే చాకలి ఐలమ్మ పద్నాలుగు అడుగులు గొయ్యి దూకి ఒక బిడ్డకు జన్మనిచ్చి ఆ గొయ్యి పక్కన ఉన్న కాలువ పక్కన ఉన్న ఒక పూరి గుడిసెలో పెడుతుంది. ఆ పూరి గుడిసెలో పెట్టిన తర్వాత చాకలి ఐలమ్మని అడుగుతారు, నీ బిడ్డ నా దగ్గర పెట్టిన ఏంటంటే నేను తెలంగాణ రైతాంగ పోరాటానికి ఒక నాయకత్వం పోస్తున్నా, వస్తే నా బిడ్డగా నాకి, లేకపోతే నీ బిడ్డగా పెంచుకొని మొట్టమొదటి తన బిడ్డను త్యాగం చేసింది చాకలి ఐలమ్మ. అదే సమయంలో చాకలి ఐలమ్మ మనం జయంతి వర్ధన జరుపుకుంటున్నాం తప్ప ఆమె ఆశయాలను ముందుకు తీసుకుపోయే క్రమంలో కూడా ఎవ్వరు కూడా ముందుంటలేరు. ఇకపోతే చాకలి ఐలమ్మ ఒక కులానికి సంబంధించిన నాయకురాలు కాదు. దాదాపు భారతదేశానికి స్వతంత్రం వచ్చినా తెలంగాణకి స్వతంత్రం రాకపోతే పటేల్, పట్వారి, నిజాం అందరిని కూడా వందకి వంద శాతం భయభ్రాంతులు చేసి తన ఉద్యమ పరిస్థితిని నిలిపించి దాదాపు ఈ తెలంగాణ రాష్ట్రంలో పది లక్షలు పది లక్షల ఎకరాల భూమిని పంచిపెట్టిన చరిత్ర ఒక చాకలి ఐలమ్మకుంది. అదే.